Welcome to V V B nine news channel. విజయనగరం జిల్లాలో నెల్లిమర్లలో దారుణం చోటు చేసుకుంది. దన్నానపేటలో ఆర్మీ మాజీ జవాన్ ఇంటిని కూల్చేసిన అధికారులు. టీడీపీ మండల స్థాయి నాయకుడి ఫిర్యాదుతో కదిలిన యంత్రాంగం. భారీగా మోహరించిన పోలీసులు, ఘటనా స్థలానికి చేరుకున్న రెవెన్యూ అధికారులు తదితరులు. ఈ ఇల్లు కూల్చివేయటం చాలా దారుణమైన చర్య అని అనుకుంటున్న స్థానికులు.
కొడుకుల కష్టం బలైపోయింది.
తీకో నా ఆయన నన్ను
ఎప్పుడు మా ఏడుపుతా ఉంటుందో, ఎప్పుడు మా ఉసురుతా ఉంటుందో. నా ఇల్లు తీస్తారు, నా కొడుకు జీవితాలు తీస్తారు.
తీయాలి కదా అన్ని ఉన్నా.
నా మనవలకి ఎందుకు గుడ్డ కొనుక్కోలేదు, నా మనవలకి ఎందుకు వస్తువు కొనుక్కోలేదు.
కష్టాలు కష్టపడి కదా చేస్తారా?
మా ఇల్లులు కట్టుకుంటామా, నా పిల్లలు పెంచుకుంటామని కష్టపడి కూలి చేసి నాలు చేసి ఆ ఇల్లు కట్టుకోండ్రు, వాళ్ళ ఇల్లు నిలబెట్టుకోండ్రు.
ఆ రాష్ట్రం ఎన్నాళ్ళు పాటు చెప్పాడండి.
వాళ్ళ ఇల్లు తీయడానికి వచ్చారు తెలుగుదేశం వాళ్ళు, కొట్టుకుతోటే చేశారు. వీళ్ళందరూ నాయకులట. మా ఇల్లు తీయడానికి మేము ఏడు చేసామా? వాళ్ళ పిల్లలు అన్నా, వాళ్ళ అమ్మలు అన్నావా, వాళ్ళగాని అన్నావా? అన్యాయం అన్యాయమా, దురన్యాయం చేసేసారు, దుఃఖంతో చేస్తారు. మమ్మల్ని తీసిన కొన్నాళ్ళు కాళ్ళని తీసేస్తారు. మాకు న్యాయం జరగాలి, మాకు అన్యాయం జరిగితే మా ఒప్పుకోము. మా ఎవరికి గుడ్డు మీద కష్టపడో కూలి చేసో నాలు చేసో మా వెలిగే వస్తాము. అన్యాయం కాలే పోవాలా, నూరు ఆడుకున్నా మాకు న్యాయం జరగాల, గవర్నమెంట్ న్యాయం చెయ్యాలా. చంద్రబాబు నాయుడు గెలిచి మూడు రోజులు అవ్వలేదు, మా ఇల్లు తీసేశారు. అక్కడి నుంచి ఆర్డర్ తెచ్చామన్నారు, అన్యాయంకి నెట్టుకోనరు. అయితే ఊర్లకే తీసేస్తాన్రా, దేశాలకే తీసేస్తాన్రా. జగన్ గెలిచినప్పుడు ఇల్లు తీసేశారా? జగన్ గెలిచినప్పుడు ఊరిని తీసేశారా? జగన్ గెలిచినప్పుడు ఆడవాళ్ళు అన్యాయం చేశారా? ఎందుకు ఈ ప్రభుత్వం వచ్చి మమ్మల్ని తీసేయడానికి? మా కష్టపడి కొట్టుకుంటారు నా కొడుకులు, నాకైనా బొక్కడికి ఎంజాయ్ లేదు. ఆ ఇల్లులు పెంచాలా, మేము పెద్ద చేసుకుంటాం, మా పిల్లలు పెంచుకుంటామని ఒకటి గుడ్డు మీదకి వెళ్ళి నాలుగు కూలి చేసి బతుకుతున్నా. నా కొడుకులు అన్యాయం చేశారు. ఆ ఇల్లు ఎప్పుడో తీసినాడు, ఆ ఇల్లు ఎప్పుడు తీస్తారు.
ఓకేనమ్మా.